రియాల్టో బీచ్ అనే ప్లేస్కి వచ్చినాము. రియాల్టో బీచ్ Olympic National Park ఉంది. It is one of the famous spots ఇక్కడ కూడా. సో ఇక్కడ ఏంది అని అంటే మనకి ఇక్కడ హోల్ ఇన్ ది వాల్ అని చెప్పి ఒక సీనిక్ లొకేషన్ ఉంటుంది. అది చూడడానికి అయితే వచ్చినాము. 1.6 మైల్స్ దూరంలో హైక్ చేసుకుంటా పోతే ఆ సీనిక్ లొకేషన్ వస్తుంది. మీరు చూస్తున్నట్టు ఆ దూర కొండలు అక్కడ ఏవైతే ఉన్నాయో మోస్ట్లీ అక్కడనే ఉండుంటది అది. ఇక బీచ్ అంటే అంతే. ఇక నేను ఉషా రాళ్ళు ఎత్తుక్కుంటా మంచిగా కలెక్షన్లు చూసుకుంటా చేస్తున్నాము, మొత్తం కలెక్షన్ చేస్తున్నాము. నాకు తెలిసి ఎయిర్పోర్ట్లో తీసుకొని రానిస్తాడో లేదో డాలస్కి, చూడాలి.
Out of all the three beaches, this is the most like more tides,
More tides,
strong tides.
Strong tides, that's true. ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఈ బీచ్ గురించి అయితే, ఈ బీచ్లో చాలా ఐలాండ్స్ కనిపిస్తున్నాయి మనకి. మీరు చూస్తున్నట్టు అక్కడ ఒక కొండ ఉంది, ఇక్కడ ఒక ఐలాండ్ ఉంది, అండ్ అక్కడ మల్టిపుల్ ఐలాండ్స్ ఉన్నాయి. సో మన లాస్ట్ 2 బీచెస్లో అయితే ఇన్ని ఐలాండ్స్ అయితే కనబడలేదు మాకు. ఈ బీచ్లో ఈ చెట్లు కూడా చాలా పెద్దగా అనిపిస్తున్నాయి when compared to other 2 beaches మనం చూసినాయి. ఇక్కడ వుడ్ లాగ్స్ కూడా చాలా ఉన్నాయి ఇక్కడ బీచ్లో. మనం చూస్తుంది అదే హోల్ ఇన్ ది వాల్. చాలా అద్భుతమైన natural formation. But because of అక్కడ మొత్తం వాటర్ అలలు పోతున్నాయి కాబట్టి ఎవరికి పోవడానికి లేదు అక్కడ హోల్ దగ్గరికి. బట్ దూరం నుంచి చూసుకొని ఎంజాయ్ చేయడమే. హోల్ ఇన్ ది వాల్ అయితే వచ్చినాము, చూసినాము, చాలా బాగుంది. అద్భుతమైన న్యాచురల్ ఫార్మేషన్ అనే చెప్పుకోవచ్చు. కాకపోతే ఈ ప్లేస్కి అయితే ఎల్డర్ పేరెంట్స్తో అయితే రాలేము, చాలా వాకింగ్ ఉంటుంది. సో ఫైనల్లీ 1 అవర్ వాకింగ్ తర్వాత మనము కార్లోకి అయితే వచ్చేసినాము బీచ్ నుంచి. సో ఆల్మోస్ట్ ఒక 2.5 miles up and down walk అయితే అయ్యింది. అందులో మెయిన్ థింగ్ ఏంటంటే శాండ్ రాళ్ళు ఉన్నాయి కాబట్టి కొంచెం స్లోగా నడవాల్సి వస్తుంది, కొంచెం టైం కూడా పడుతుంది. Olympic National Park videos అన్నీ మీకు నచ్చినాయని అనుకుంటున్నాము. సో ఇక నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. Until then, bye, take care.